జనవరి నెలాఖరుతో సర్పంచ్ల పదవీకాలం ముగియనున్న నేపథ్యంలో సర్పంచ్ల పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలని తెలంగాణ రాష్ట్ర సర్పంచ్ల సంఘం ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. లేని పక్షంలో గ్రామ పంచాయతీలకు తాళాలు వేసి ధర్నాలు చేస్తామని హెచ్చరించారు.
బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్, ప్రధాన కార్యదర్శి కోలాసు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ సర్పంచ్ల పదవీ కాలం ముగియనున్న దని స్థానిక సంస్థల ఎన్నికలు జరిగే వరకు గ్రామ పంచాయతీ సర్పంచులుగా కొనసాగాలి, ప్రభుత్వ అవకాశం కల్పించాలని కోరారు. పంచాయతీలకు స్పెషల్ ఆఫీసర్లను నియమించి ఎన్నికలు జరిగేంత వరకు సర్పంచ్లకు గ్రామ పంచాయతీలలో గౌరవం ఉండే విధంగా అధికారం కల్పించాలన్నారు. పంచాయతీలకు స్పెషల్ ఆఫీసర్లను నియమిస్తే సహించేది లేదని హెచ్చరించారు. ప్రస్తుతం సర్పంచ్లు అనేక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వడ్డీలకు డబ్బులు తీసుకువచ్చి పెండింగ్లో ఉన్న క్రీడా ప్రాంగణాలు, రైతు వేదికలు, శ్మశాన వాటికలు, నూతన గ్రామ పంచాయతీ భవనాలను పూర్తి చేశామని పేర్కొన్నారు. నిర్మించిన వాటికి నిధులు త్వరగా విడుదల చేయాలని, పెండింగ్లో ఉన్న ఎస్సీ ఎస్సీ నిధులను మంజూరు చేయాలన్నారు. గత ప్రభుత్వంలో మంజూరైన వాటి పనులు పూర్తయ్యేలా చూడాలన్నారు. తమ డిమాండ్లను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్కకు విజ్ఞప్తి చేయడం జరిగిందన్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు.
సర్పంచుల పెండింగ్ బిల్లులు ఇస్తాం, సర్పంచులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ఆ రోజు ప్రభుత్వానికి కూడా మీరు విన్నవించారు. వా సమస్య ఉందని మీరు చెప్పారు ప్రజలకు కూడా. కాబట్టి మీరు ఆ మా పక్షాన ఉన్నారు కాబట్టి మేము మౌనంగా, కొంతమంది సర్పంచులు మౌనంగా ఉంటేనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. బీఆర్ఎస్ పార్టీ సర్పంచులని చూస్తున్నారు. మేము బీఆర్ఎస్ పార్టీ సర్పంచులం కాదు. ఎప్పుడైనా ఎక్కడైనా సర్పంచ్ అనేది ఇండిపెండెంట్, గ్రామస్తుల్లో అన్ని పార్టీలతోని అందరితోని కలుపుకొని పోయే వాళ్ళే గ్రామ సర్పంచ్. సర్పంచ్ అనే మేము అంతా అందరితోని మంచుకుంటూ గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకొచ్చినాం తీసుకొచ్చినాం ఇట్లాంటి అప్పులు పెండింగ్ ఉన్నాయని మీకు తెలుసు ప్రభుత్వానికి కూడా. కాబట్టి ఇప్పటికైనా ఈ మా కాలం ఫిబ్రవరి ఒకటిన అయిపోతుంది కాలపరిమితి. కాబట్టి మేము కాలపరిమితి లోపు మాకు పెండింగ్ ఉన్న బిల్లులు ఇస్తే మేము మాకు ఎక్స్టెన్షన్ చేయవలసిన అవసరం కూడా ఉండదు.
క్లోజ్ చేయండి.
కాబట్టి మాకు బిల్లుల మీద సతమతం అవుతున్నాం. కాబట్టి మాకు బిల్లులు పెండింగ్ ఉన్న బిల్లులు ఇచ్చి ఇచ్చి మాకు గౌరవంగా స్థానిక సంస్థల ఎన్నికలు జరిగే వరకు మమ్మల్ని కొనసాగించే విధంగా చూడమంటున్నాం.
ఓకే
ఎందుకంటే అప్పులోళ్లకు ఓ ధైర్యం, ఓ భరోసా, మాకు కూడా ఈ ప్రభుత్వం భరోసా ఇట్లా కల్పించాలి. మీ అప్పులు ఈ రోజు వరకు పెండింగ్ బిల్లులు ఇస్తాం అనేది ఒక భరోసా ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఓకే.
కాబట్టి ఈ ప్రభుత్వం కూడా మాకు సానుకూలంగా సంధించి మేము అన్ని పక్షాలను మేము కలుపుకపోయి అభివృద్ధి చేసినాం. కాబట్టి మాకు ఎటువంటి రాజకీయ రంగు రుద్దకుండా మాకు పెండింగ్ బిల్లులు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతూ లేని ఎడల మా సర్పంచులు ఆత్మహత్యలకు కూడా కొంతమంది సిద్ధమైతే మేము కట్టించిన శ్మశాన వాటికలనే మా బొందలు పట్టే పరిస్థితికి వస్తుంది. కాబట్టి అటువంటి పరిస్థితి కల్పించకుండా మేము అందరికీ సర్పంచులం కూడా మాకు ఫిబ్రవరి టూలో ఏదో ఒకటి మంచి నిర్ణయం తీసుకుంటుంది అని ప్రభుత్వం చూస్తున్నాం. లేని ఎడల గాంధీ మార్గంలో మేము గ్రామ పంచాయతీల కాడ సత్యాగ్రహం చేస్తాం. లేని ఎడల మేము గ్రామ పంచాయతీ స్పెషల్ అధికారులు కూడా అడ్డుకొని గ్రామ పంచాయతీలకు కూడా తాళం వేసే పరిస్థితులు కల్పించొద్దని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కాబట్టి ప్రజాపాలన అంటుర్రు కాబట్టి ఒక గ్రామంలో ప్రజాప్రతినిధి అనే వ్యక్తి ఉండాలి. కాబట్టి.